తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారికే గుర్తింపు, గౌరవం ఉంటుందని శాప్ చైర్మన్ రవినాయుడు పేర్కొన్నారు. పులిచెర్ల సింగిల్ విండో కార్యాలయ ఆవరణలో మంగళవారం మండల తెలుగుదేశం పార్టీ నూతన కార్యవర్గం ఎంపిక చేపట్టారు. పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని ఈ సందర్భంగా ఆయన అన్నారు. టీడీపీ ఎన్నికల పరిశీలకులు రామకృష్ణాచారి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నియోజకవర్గ ఎలక్షన్ పరిశీలకులుగా నియమించిన అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మండల సంస్థాగత ఎన్నికల పరిశీలకులు రామకృష్ణ గారికి, అదేవిధంగా మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్లకు, ఏఎంసీ చైర్మన్ గారికి, మండల, గ్రామ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో మరియు అనుబంధ విభాగాల్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పులిచెర్ల మండలం.